మూడుముళ్ల బంధం ఎపిసోడ్ 761. హలో ఫ్రెండ్స్, స్టోరీ నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి, వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎవరు వైష్ణవి చేతిని పట్టుకుని పక్కనే ఉన్న ట్రయల్ రూమ్లోకి లాగి డోర్ లాక్ చేయగానే వైష్ణవి భయంగా తన ఎదురుగా ఉన్న వ్యక్తిని చూడగానే షాక్గా అలాగే చూస్తూ ఉండిపోతుంది. విక్రమ్ నవ్వుతూ వైష్ణవిని చూస్తూ ఏంటి భయపడ్డావా అని అంటుంటే వైష్ణవి కోపంగా విక్రమ్ చేతిలో నుండి తన చేతిని వెనక్కి లాక్కొని బయటికి వెళ్ళిపోదామని అనుకునేలోగా వెంటనే విక్రమ్ వైష్ణవిని అక్కడే ఉన్న డోర్కి లాక్ చేసి వైష్ణవిని కదలకుండా చేస్తాడు. ఏంటి నిన్నిక్కడికి తీసుకువచ్చింది, నువ్వు వెంటనే వెళ్ళిపోవడానికా? అస్సలు కుదరదు అని విక్రమ్ చిన్నగా నవ్వుతూ అంటుంటే వైష్ణవికి విక్రమ్ నవ్వు ఇంకా కోపాన్ని తెప్పిస్తుంటే ఏంటిదంతా అని వైష్ణవి చిరాకుగా అంటుంటే, ఏంటంటే యాక్చువల్లీ నేను ఒక అమ్మాయిని లవ్ చేస్తున్నాను, బట్ ఎలా ప్రొసీడ్ అవ్వాలో అర్థం కావడం లేదు. ఆ అమ్మాయి నా లవ్ని యాక్సెప్ట్ చేయాలంటే ఏం చేయాలో కూడా తెలియడం లేదు. అందుకే మీరేమైనా నాకు సజెషన్ ఇస్తారేమో అని అడుగుదామని ఇక్కడ ఈ ఫ్లోర్లో ఎంతో బ్యూటిఫుల్గా కనిపిస్తున్న మిమ్మల్ని ఇలా ఇక్కడికి తీసుకుని వచ్చాను అని విక్రమ్ అల్లరిగా అంటుంటే విక్రమ్ మాటలకి వైష్ణవి షాక్గా అలాగే చూస్తూ ఉంటుంది. విక్రమ్ మాత్రం వైష్ణవి కళ్ళల్లోకి చూస్తూ ఇంకా వైష్ణవికి దగ్గరగా జరిగి హలో మిస్ అని అంటుంటే వైష్ణవి నార్మల్ అయ్యి, మీరు ఎవరినో ఇష్టపడితే నాకెందుకు, ముందు నా నుండి దూరం జరగండి, చూస్తే బిజినెస్ మ్యాగ్నెట్లా ఉన్నారు, ఒక అమ్మాయితో ఎలా ప్రవర్తించాలో కూడా ఆ మాత్రం తెలియదా అని వైష్ణవి చిరాకుగా అంటూ ఉంటే ఏం చేయమంటారు, ఆ అమ్మాయి కనీసం నన్ను దగ్గరికి కూడా రానివ్వడం లేదు, అందుకే సరే అదంతా వదిలేసండి, ఎవరైనా మీకు ప్రపోజ్ చేస్తే మీరు ఎలా రియాక్ట్ అవుతారు అని విక్రమ్ నవ్వుతూ అంటుంటే వైష్ణవి కోపంగా పళ్ళు రాలగొడతాను అని అంటుంది. వెంటనే విక్రమ్ తన చెంపపై చేతిని వేసుకుని, వామ్మో అంత పని మాత్రం చెయ్యకండి, నేను పళ్ళు లేకుండా అస్సలు బాగోను అని విక్రమ్ చిన్నగా నవ్వగానే, అసలేం కావాలి మీకు, ఎందుకు నాకు ఇలా కోపం తెప్పిస్తున్నారు, ఆల్రెడీ మీకు మార్నింగ్ చెప్పాను మీకు నాకు ఎటువంటి సంబంధం లేదని, మళ్ళీ ఏంటిది, దయచేసి ఇలా నా వెనకాల పడుతూ మీ టైంని వేస్ట్ చేసుకోకండి, నాకు మీతో అస్సలు మాట్లాడాలని లేదు అని వైష్ణవి అంటూ పక్కకి జరగబోతుంటే వెంటనే విక్రమ్ తన చేతులతో వైష్ణవి చేతులని లాక్ చేస్తాడు.
వైష్ణవి కోపంగా విక్రమ్ వైపు చూస్తూ ఏం చేస్తున్నారు మీరు అని అడుగుతుంటే, అరే ఇంకా ఏమీ చేయడం లేదు, సరే ఇందాక నేను ఒక అమ్మాయిని లవ్ చేస్తున్నాను అని చెప్పాను కదా, తనకి ప్రపోజ్ చేయాలని అనుకుంటున్నాను, ఆ అమ్మాయి యాక్సెప్ట్ చేస్తుందా లేదా కొంచెం మీరు గెస్ చేసి చెప్పొచ్చు కదా అని విక్రమ్ అల్లరిగా అంటుంటే, వెళ్ళి ఆ అమ్మాయిని అడగండి, ఇదంతా నాకెందుకు చెప్తున్నారు అని వైష్ణవి కోపంగా అంటుంది. అవును కదా ఇదేదో బాగుంది అని వెంటనే విక్రమ్ తన బ్యాక్ సైడ్ పాకెట్లో ఉన్న రోజ్ తీసి వైష్ణవికి ఎదురుగా పెట్టి వైష్ణవి కళ్ళలోకి చూస్తూ I love you అని చెప్పగానే వైష్ణవి ఒక్కసారిగా ఉలిక్కిపడి విక్రమ్ వైపు చూస్తూ ఏం మాట్లాడుతున్నారు మీరు అని అంటుంది. అదేంటి మీరే కదా వెళ్ళి ఆ అమ్మాయిని అడగండి అని అన్నారు, అందుకే ఆ అమ్మాయికి ప్రపోజ్ చేస్తున్నారు, మరి ఇప్పుడు చెప్పండి నా లవ్ని యాక్సెప్ట్ చేస్తున్నారా లేదా అని అంటుంటే వైష్ణవి చిరాకుగా విక్రమ్ చేతిలో ఉన్న ఫ్లవర్ని తీసి పక్కకి విసిరేసి not accepted అని చెప్పి అక్కడి నుండి బయటపడాలని ప్రయత్నిస్తూ ఉంటుంది. సర్లే వదిలేసండి, ఇప్పుడైతే నా ప్రేమని ఫీల్ కాలేదు, కానీ ఏదో ఒకరోజు ఖచ్చితంగా నా ప్రేమని ఫీల్ అయ్యేటట్టు చేస్తాను, మరి నాకు ఆల్ the best చెప్పవా వైషు అని విక్రమ్ అనగానే ఒక క్షణం వైష్ణవి విక్రమ్ వైపు అలాగే చూస్తుంది. విక్రమ్ కూడా కొన్ని క్షణాలు వైష్ణవి వైపు చూస్తూ ఉండిపోతాడు. తర్వాత వైష్ణవి నార్మల్ అయ్యి, ఏంటి నేను ఆల్ the best చెప్పినంత మాత్రాన మీ ప్రేమ సక్సెస్ అవుతుందని అనుకుంటున్నారా? నెవర్, అది ఎప్పటికీ జరగదు అని అనగానే అది అవుతుందో లేదో తర్వాత, కానీ ముందు నాకు ఆల్ the best చెప్పొచ్చు కదా అని విక్రమ్ అంటుంటే, అయితే ఆల్ the best, me love success అవ్వాలని కాదు, మీ లవ్ ఫెయిల్ అవ్వాలని అని చెప్పి వైష్ణవి కోపంగా అనగానే ఆల్ the best ఇలా కాదు వేరే విధంగా కావాలి నాకు అని అంటుంటే, వాట్, ఏం మాట్లాడుతున్నారు మీరు అని వైష్ణవి ఆ మాట కంప్లీట్ అవ్వకుండానే విక్రమ్ వైష్ణవి పెదవులపై ముద్దు పెట్టుకుంటుంటే వైష్ణవి ఒక క్షణం షాక్ అవుతుంది. తర్వాత నార్మల్ అయ్యి తన చేతుల్ని విక్రమ్ చేతుల నుండి విడిపించుకోవాలని ప్రయత్నిస్తుంటే విక్రమ్ తన చేతులతో వైష్ణవి చేతులని ఇంకా గట్టిగా లాక్ చేస్తూ వైష్ణవిని కిస్ చేస్తూ ఉంటే వైష్ణవికి విక్రమ్పై చెప్పలేనంత కోపం వస్తుంది. విక్రమ్ కొన్ని క్షణాల తర్వాత వైష్ణవిని వదిలి గుడ్, ఇలా చెప్పాలి ఆల్ the best అని నవ్వుతూ అంటుంటే, ఇడియట్, నీకు కొంచెమైనా బుద్ధుందా, అలా ఇలా ఒక అమ్మాయికి ఇష్టం లేకుండా కిస్ చేస్తావు అని వైష్ణవి కోపంగా అంటూ వెంటనే స్పీడ్గా విక్రమ్ని చేతుల్లోని తన చేతుల్ని లాక్కుని విక్రమ్ని ముందుకు తోసేసి ట్రయల్ రూమ్ నుండి బయటకి వచ్చేస్తుంది.
విక్రమ్ చిన్నగా నవ్వుకుంటూ, ఈ రోజు నుండి ప్రతి క్షణం ఈ విక్రమాదిత్య కొత్త లవ్ని చూస్తావు వైషు అని అనుకుంటూ వైష్ణవి పక్కకి వచ్చి నుంచుంటాడు. వైష్ణవి చిరాకుగా బయటకొచ్చి అక్కడున్న అమ్మాయితో శారీస్ చూపించమని చెప్తుంది. ఇంతలో పక్కనే ఉన్న విక్రమ్ కూడా ఆ అమ్మాయితో తనకి కూడా శారీస్ చూపించమని అనగానే ఆ అమ్మాయి విక్రమ్ వైపు చూస్తూ, తప్పకుండా సార్, మీకు ఏ మోడల్లో కావాలి, ఏ రేంజ్లో కావాలి అని నవ్వుతూ అంటుంటే వైష్ణవి ఒక క్షణం ఆ అమ్మాయి వైపు చూస్తుంది. ఆ అమ్మాయి చూపు మొత్తం విక్రమ్ పైనే ఉండడం చూసి వైష్ణవి కోపం ఆకాశాన్న అంటుతుంటే ఆ అమ్మాయి వైపు కోపంగా చూస్తూ, హలో మిస్, ఫస్ట్ వచ్చింది నేను, అలాగే ఫస్ట్ శారీస్ చూపించమని అడిగింది కూడా నేనే, మీరేంటి నాతో మాట్లాడకుండా తర్వాత వచ్చిన వాళ్లతో మాట్లాడుతున్నారు అని వైష్ణవి కొంచెం కోపంగా అంటుంటే విక్రమ్ వైష్ణవి వైపు చూస్తాడు. వైష్ణవి ఫేస్లో జెల్సీ స్పష్టంగా కనిపిస్తుంటే విక్రమ్ తనలో తనే నవ్వుకుంటూ, రాక్షసి నువ్వు మాత్రం నా దగ్గరికి రావు, కానీ వేరే వాళ్ళు నన్ను చూస్తే మాత్రం ఎంత కోపం వస్తుందో అని అనుకుంటూ ఆ అమ్మాయి వైపు చూస్తూ, పర్వాలేదు మీరు ఫస్ట్ ఆ మేడంకే చూపించండి అని అనగానే, ఎస్ సార్ నేను మీ ఇద్దరికి శారీస్ చూపిస్తానని చెప్పి ఇంకా అమ్మాయి శారీస్ అనేవి చూపిస్తూ ఉంటుంది. పాపం వంశీ లోపలికి రాకుండా విక్రమ్ బయటే వంశీని లాక్ చేసేస్తాడు. వంశీ అటు ఇటు కారు ఓపెన్ చేయడానికి వీలు లేకుండా అటువైపు ఇటువైపు కారు పార్కింగ్ చేసేసి వెళ్ళిపోవడం చూడగానే వంశీకి చాలా కోపంగా అనిపిస్తుంది. వాళ్లతో మాట్లాడదామని అనుకునేలోగా వాళ్ళు కారు పార్కింగ్ చేసి వెళ్ళిపోతారు. అదంతా విక్రమ్ ప్లాన్ అని వంశీకి తెలీదు. ఇంకా విక్రమ్ శారీస్ చూస్తూనే కింద తను పెట్టిన మనుషులకి మెసేజ్ చేస్తాడు కార్సు పక్కకి తీయమని. వైష్ణవి చిరాకుగా ఆ అమ్మాయి వైపు చూస్తుంటే ఆ అమ్మాయి చూపు మాత్రం విక్రమ్ పైనే ఉండడం చూసి, ఛ, ఈ ప్రపంచంలో అందంగా ఉంటే చాలు అందరి చూపు వాళ్ళపైనే ఉంటుంది అని మనసులో అనుకుంటూ, అయినా నాకెందుకు, ఎవరు ఎలా పోతే నాకెందుకని అనుకుని తనకి నచ్చిన కొన్ని శారీస్ తీసి ఇవి ప్యాక్ చేయండి అని చెప్పి విక్రమ్ వైపు ఒక సీరియస్ లుక్ ఇచ్చి అక్కడి నుండి డ్రెస్సెస్ సెక్షన్కి వెళ్తుంది. విక్రమ్ వైష్ణవి చూపుకి తనలో తనే చిన్నగా నవ్వుకుంటూ తనకి అందులో ఒక శారీ బాగా నచ్చుతుంది. వెంటనే ఆ శారీని తీసి ఇది కూడా ఆ శారీస్తోనే ప్యాక్ చేసి ఆ మేడంకి తెలియకుండా ఆ మేడం బ్యాగ్లో పెట్టండి, బిల్ అనేది నేను పే చేస్తాను అని అంటాడు. అయ్యో సార్, మీరు ఎవరికోసమో తీసుకున్న శారీని ఆ మేడం బ్యాగ్లో ఎందుకు పెట్టమని అంటున్నారు అని ఆ సేల్స్ గర్ల్కి అర్థం కాక అడుగుతుంటే, ఎందుకంటే ఆ మేడమే నా వైఫ్ కాబట్టి అని విక్రమ్ నవ్వుతూ తన చేతిలో ఉన్న శారీని ఆ సేల్స్ గర్ల్కి ఇచ్చి వైష్ణవి వెనకాలే వెళ్తాడు.
ఆ అమ్మాయి షాక్గా వెళ్తున్న విక్రమ్ వైపు చూస్తూ, వాట్, వీళ్ళిద్దరూ భార్యాభర్తలా? సరిపోయింది, నేనింకా ఏదేదో ఊహించుకున్నాను అని తనలో తనే చిన్నగా నవ్వుకుంటూ ఆ శారీస్ అనేవి తీసుకుని వెళ్ళి విక్రమ్ కొన్న శారీ కూడా వైష్ణవి ప్యాకింగ్ బ్యాగ్స్లో కలుపుతుంది ఆ అమ్మాయి. విక్రమ్ వెళ్ళేసరికి వైష్ణవి డ్రెస్సెస్ చూస్తూ ఉండడం చూసి చిన్నగా నవ్వుకుంటూ వైష్ణవి దగ్గరికి వెళ్ళి వెనుక నుండి వైష్ణవి చేతిని పట్టుకోవాలని అనుకునేలోపు వెంటనే తన చేతిని మరొకరు గట్టిగా పట్టుకోవడం చూసి విక్రమ్ పక్కకి చూసేసరికి వంశీ కోపంగా విక్రమ్ని చూస్తూ ఉంటాడు. బావ బావమరుదులకి మధ్య ఫైటింగ్ ఏంటో తర్వాత చూద్దాం.